గోవర్ధన గోశాల నుండి శ్రీ లక్ష్మణ శర్మ గారు గో ఉత్పత్తులు మరియు గోమయం, గో అర్క వాటి ఉపయోగాలు, వాటి విశిష్టత గురించి వారి యొక్క సందేశాన్ని అందరూ వినవలసిందిగా కోరుచున్నాము.
మూలసంతకి విచ్చేసినటువంటి వినియోగదారులు, మూలసంతలో స్టాల్స్ పెట్టినటువంటి నా మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, గోవర్ధనం గోశాల నుంచి మీ Lakshmana Sharma, senior psychologist and founder of Govardhanam Goshala. ఎప్పుడూ నేను చెప్తున్నటువంటి గోవర్ధనం గోశాల 6 రత్నాల గురించి మళ్ళీ ఒకసారి చెప్తానండి. గోవర్ధనం గోశాల తయారు చేసినటువంటి 6 ఉత్పత్తులు ఏవైతే ఉంటాయో 6 రత్నాల గురించి మనం తెలుసుకుందాము. మొదటగా గోవర్ధనం గోశాల బాగా నడపడానికి కారణమైనటువంటి దేశీ ఆవు నెయ్యి అండి. ఇది చాలా శ్రేష్టమైనటువంటి ఆవు నెయ్యి. మీరు గోవర్ధనం గోశాల అని గూగుల్ మ్యాప్స్లో కొట్టి చూడండి, మీకు మ్యాప్ దొరుకుతుంది. నాగోల్ తట్టెన్నారం అని కొట్టండి, అక్కడికి ఒకసారి వెళ్ళండి. వెళ్ళి అక్కడ 11 ఎకరాల స్థలం ఉంటుంది. అక్కడ గడ్డి కూడా జీవామృతము, ఘనజీవామృతము మాత్రమే యూజ్ చేస్తాము. అంటే యూరియా కానీ డిఏపి కానీ ఎటువంటిది యూజ్ చేయకుండా కేవలము జీవామృతంతోనే ఆ గడ్డిని 11 ఎకరాల్లో పండిస్తాము. అవి వాటికి ఆవులకి తినిపిస్తాము. దాంతోపాటు ఆవులన్నీ కూడాను అక్కడ 600 ఎకరాల స్థలము, విశాలమైన స్థలంలో గ్రేజింగ్ చేస్తాయి. గ్రేజింగ్ చేసి చక్కగా అన్ని రకాలైనటువంటి మొక్కలు తిని పొద్దున 10ంటికి వెళ్తే సాయంత్రం దగ్గర దగ్గర 3, 3:30 కల్లా వస్తాయండి. 10 to 3 వాటి స్కూల్ టైము. ఆ వెళ్ళి మనకి ఆరోగ్యాన్ని ఇవ్వడానికి కావాల్సినటువంటి అన్ని హర్బ్స్ని, అన్ని మొక్కల్ని తిని చాలా బలమైనటువంటి పాలను ఇస్తాయి మనకి. దాంతో బిలోనా మెథడ్లో, పాతకాలం మెథడ్లో, వేదిక్ సిస్టంలో ఎలాగైతే గీ చేస్తారో పాలని కాగబెట్టి తోడు వేసి దాన్ని మజ్జిగ చేసి వెన్న చేసి ఎలా అయితే చేస్తామో అదే పద్ధతిలో మీకు అక్కడ గోవర్ధన గోశాలలో నెయ్యి చేయడం తయారవుతుందండి. అయితే ఈ నెయ్యి అనేది ఎందుకు ఖరీదుగా ఉంది అంటే, దేశీయ ఆవుల నెయ్యి, దేశీయ ఆవులు పాలు తక్కువ ఇవ్వడం ఒక కారణము, ఈ నెయ్యిని సిటీలో ఉండడం వల్ల ఖర్చులు చాలా ఎక్కువ. అందుకని మనకి 120 రూపాయల నుంచి 250 రూపాయల వరకు దేశీ ఆవు పాల యొక్క ఖర్చు ఉంది కాబట్టి దీని యొక్క ఖరీదు 3000 రూపాయలు ఉంటుందండి. సో మనము గోవర్ధన గోశాల నుంచి డైరెక్ట్గా మీరు కనుక తీసుకున్నట్లయితే 2500 రూపాయలకి మేము ఇవ్వడం జరుగుతుంది. అయితే అంటే పాతకాలంలో ఏం చెప్పేవాళ్ళంటే దేశీ ఆవు నెయ్యిని బంగారం అమ్మైనా సరే కొనుక్కోమనేవాళ్ళు. లేకపోతే ఏమవుతుందంటే వృద్ధాప్యంలో మనం బంగారం అమ్ముకొని హాస్పిటలైజ్ అవుతున్నాం. మనం డబ్బులన్నీ ఫీజులన్నీ కూడాను మన హాస్పిటల్కి కట్టాల్సినటువంటి అవసరం వస్తుంది. అయితే ఆహారం గురించి చాలా శ్రద్ధ తీసుకోవాలి అండి. ఈ శ్రద్ధ ఆహారంలో భూమి మీద ఉన్నటువంటి అతి బలమైనటువంటి ఆరోగ్యకరమైన ఆహారంలో నెంబర్ 1గా నిలిచేదే దేశీ ఆవు యొక్క నెయ్యి అండి. అయితే ఈ నెయ్యిని మనం కనుక రోజు ఒక స్పూన్ కనుక కొంచెం వేడి నీళ్ళల్లో కనుక లేకపోతే గోరువెచ్చని నీళ్ళలో తీసుకున్నట్లయితే, తాగినట్లయితే ఎంటీ స్టమక్లో వాళ్ళ ఆయుష్ చాలా బాగుంటుంది, రోగనిరోధక శక్తి బాగా పెరుగుతుంది. మళ్ళీ ఆ తర్వాత వాళ్ళకి చర్మం సౌందర్యం కూడా బాగా పెరుగుతుందండి, డైజెస్టివ్ సిస్టమ్ చాలా బాగుంటుంది, గ్యాస్ట్రిక్ ట్రబుల్ తగ్గుతుంది. ఇలా చాలా లాభాలు జరుగుతాయి. ఇలా తీసుకోకుండా ఇది ఖరీదు ఉంది కదా అని మనం పక్కకు పెట్టినట్లయితే మనకి న్యూరాలజికల్ ప్రాబ్లమ్స్ బాగా వస్తున్నాయి. Food pollution, air pollution, water pollution వల్ల మనకి అనేక రకాల రోగాలు వస్తున్నాయి. అయితే ఈరోజు నేను ఒక పేషెంట్ చూశాను పంచగవ్య వైద్యుడిగా. సో ఒక వృద్ధురాలు 75 సంవత్సరాలు ఉంటాయి. ఎన్ని మందులు ఇచ్చినా కూడా నయం కావట్లేదండి తనకి. కాస్ట్లీ మందులు ఎన్ని ట్రీట్మెంట్ చేయించినా కూడా, ఇంజెక్షన్ ఇచ్చినా కూడా నయం కావట్లేదు. సో డాక్టర్స్ కూడా, వేరే అలోపతి డాక్టర్స్ కూడా చెప్పేది ఏంటంటే, అంటే ఫుడ్లో క్వాలిటీ లేకపోవడం వల్ల, ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ సరిగ్గా లభించకపోవడం వల్ల మైండ్కి ఆక్సిజన్ సరిగ్గా లేదు, బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా లేదు అని చెప్తున్నారు. సో దానివల్ల ఆ మైండ్లో నర్వ్స్ అన్నీ కూడాను చాలా వీక్గా పనిచేస్తున్నాయి, బ్లడ్ సరిగ్గా ఫ్లో కావట్లేదు, దానికని కాళ్ళు చేతులు సరిగ్గా పనిచేయట్లేదు, లేచి కూర్చోవడం కానీ నడవడం కానీ, అంటే పార్కిన్సన్ వస్తే ఎలా అయితే ఉంటుందో అలా ఉంది అంటున్నారు. అయితే దేశీయ ఆవు నెయ్యి వాడిన వాళ్ళకి ఎవ్వరికి కూడా పార్కిన్సన్ కానీ పెరాలసిస్ కానీ ఎవరికి రాదండి. మనకి ఇంజన్కి ఇంజన్ ఆయిల్ ఎట్లాగో మనకి దేశీ ఆవు నెయ్యి కూడా మనకి అంత ఉపయోగంగా ఉంటుంది. అందుకని కొద్దిగా కష్టమైనా కూడా మీరు ఇంట్లో తలా ఒక్క స్పూను మనం నెయ్యి కనీసం అన్నంలో కానీ కిచిడిలో కానీ లేకపోతే పొద్దున వేడి నీళ్ళల్లో కానీ, ఏది కాకపోతే దీపారాధన చేసైనా సరే మీరు ఈ దేశీ ఆవు నెయ్యిని మీరు ఉపయోగించుకోవచ్చు. దీపారాధన వల్ల లాభం ఏంటంటే ఆ యొక్క దీపారాధన చేయడం వల్ల ఆక్సిజన్ లెవెల్స్ ఆ ఇల్లంతా బాగా వ్యాప్తి చెంది ప్రతి ఒక్కళ్ళు ఆ గాలిని పీల్చి ఆరోగ్యంగా ఉంటారండి. అందుకని కనీసం ఒక్క స్పూన్ దీపారాధన అయినా వాడి మీరు ఆరోగ్యంగా ఉండండి. తద్వారా గోవుల్ని కూడా రక్షించిన వాళ్ళు అవుతారు. ఇది చాలా ముఖ్యమైన విషయంగా గమనించి అందరూ కూడా దేశీయ ఆవు నెయ్యిని వాడమని కోరుతున్నానండి. నమస్తే అండి, మీ లక్ష్మణ శర్మ, గోవర్ధనం గోశాల, బండ్లగూడ, నాగోల్, తట్టెనారం అండి. Senior psychologist, founder of Govardhanam Goshala. Govardhanam Goshala 6 రత్నాల్లో ఇంకొక రత్నం ఏదైతే ఉందో ఇది పంచగవ్య ఘీ అండి. ఇది పంచగవ్య ఘీ అంటే ఆయుర్వేదంలో చెప్పేది దీనికన్నా బెస్ట్ మెడిసిన్ అంటూ ఏది ఉండదని చెప్తారు పంచగవ్య ఘీ. ఎందుకంటే ఇందులో ఉన్నటువంటి అంటే ఆవులో 33 కోట్ల దేవతలు ఉంటారు. వాతపిత్త కఫాల్ని బ్యాలెన్స్ చేసేటువంటి అద్భుతమైన శక్తి గోమాత దగ్గరే ఉంటుంది. ప్రకృతి బ్యాలెన్స్గా ఉంటుంది. అటువంటి గోమాతలో ఇచ్చేటువంటి డైరెక్ట్ ప్రోడక్ట్స్ పాలు, గోమూత్రము, గోమయ రసము, బై ప్రోడక్ట్స్ నెయ్యి, మజ్జిగ ఏవైతే ఉంటాయో వీటి అన్నిటితో కలిపి చేసినటువంటి మందు ఇది పంచగవ్య ఘీ అండి. ఇది మనకి 1,00,000 రూపాయల దగ్గర నుంచి అమ్మేవాళ్ళు ఉంటే 18,000 మినిమం అనే ఖరీదు ఉందండి. మన గోవర్ధన గోశాల కేవలం 3,000 రూపాయల లీటర్కి మాత్రమే ఇస్తుంది. సో దీనిని తీసుకునే విధానం కనుక మనం ఆలోచించినట్లయితే పొద్దున సాయంత్రము ఒక 1 స్పూను ఒక హాఫ్ కప్పు గోరువెచ్చని నీళ్ళల్లో తీసుకుంటే వాళ్ళకి ఆర్థరైటిస్ ప్రాబ్లం ఉంటే చాలా బాగా తగ్గుతుందండి. బీపీ, డయాబెటిక్ బాగా కంట్రోల్ అవుతుంది. డైజెస్టివ్ సిస్టమ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. బాడీలో ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. నర్వస్ సిస్టమ్కి చాలా యాక్టివ్గా ఉంటుంది. బ్రెయిన్ ఫంక్షన్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. అంటే ఆవులో ఉన్నటువంటి అంతా మెడిసిన్ వచ్చింది కాబట్టి ఎవరైనా నన్ను అడిగితే అన్ని మందులు ఆపి ఇది ఒక్కటి తీసుకోవచ్చు అంటే మీరు తీసుకొని చూడండి, ఒక వారం రోజులు చూడండి, మీకు తెలుస్తుంది. మీ డయాబెటిక్ రీడింగు, బీపీ రీడింగు అన్నీ కరెక్ట్గా ఉంటాయి 2 టైమ్స్ తీసుకుంటే. మా దగ్గర ఖమ్మమా ఎక్కడ లక్ష్మి ఒక 3 ఇయర్స్ నుంచి వాడుతున్న కస్టమర్ ఎవరు, పేరేంటి? తాడేపల్లి గూడెం నుంచి రామచంద్ర గారు అని చెప్పి ఒక ఆయన వాడుతున్నారండి 3.5 సంవత్సరాల నుంచి. ఆయన ఏ మందు వాడటం లేదు, బీపీ, డయాబెటిక్ అన్నీ కంట్రోల్లో ఉన్నాయి. కొంతమంది బ్యాక్ పెయిన్ తగ్గిందని చెప్తారు, కొంతమంది మోకాళ్ళ నొప్పులు తగ్గాయని చెప్తారు. సో దీనిని అన్నంలో కూడా ఫస్ట్ ముద్ద కారపొడిలో మనం ఒక స్పూన్ వేసుకొని తాగలిగితే జఠరాగ్ని కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అందుకని ఈ పంచగవ్య ఘీ ఒక ఔషధంగా మీరు తీసుకోవచ్చు, లేకపోతే ప్రివెంటివ్గా కూడా తీసుకోవచ్చండి. స్ట్రెంగ్త్ కూడా బాగా ఉంటుంది, ఇమ్యూనిటీ పవర్ కూడా చాలా బాగా పెరుగుతుంది. ఎక్స్టర్నల్ అప్లికేషన్ కూడా ఇక్కడ మొహానికి కానీ లేకపోతే ఎక్కడైనా మనకి పగిలిపోయినా కూడా రాసుకుంటే కూడా మనకి మొహ సౌందర్యము ఆ పగిలిపోయినటువంటి ప్లేస్లో కూడా మనకి చాలా క్లియర్గా ఉంటుందండి. ఎలా అయితే అమృతాన్ని మనం ఎక్కడ వాడచ్చు అంటే ఎవరికైనా వాడచ్చు. అట్లనే పంచగవ్య ఘీ అనేది గోమాత ఇచ్చేటువంటి అద్భుతమైనటువంటి ఔషధాల్లో the best ఔషధము. దీన్ని అందరూ వాడాలని కోరుతూ మీ లక్ష్మణ శర్మ. నమస్తే అండి. గోవర్ధనం గోశాల నుంచి Lakshmana Sharma, senior psychologist, founder of Govardhanam Goshala. Govardhanam Goshala 6 రత్నాల్లో ఇంకొక రత్నాన్ని మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నా నేను. అయితే ఒక విషయాన్ని నేను మళ్ళీ గుర్తు చేస్తున్నా అండి. ఈ 6 రత్నాల్లో ఏ రత్నమైనా సరే ఇది రత్నం కాదు, కేవలం బంగారం అన్నా కూడా నేను కేజీ నెయ్యి మీకు ఫ్రీగా ఇస్తాను అండి. సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అయితే ఇది నేను ఇప్పుడు ఇంట్రడ్యూస్ చేసేటువంటి ఇంకొక రత్నం ఏంటంటే సర్వరోగ నివారణి డ్రాప్స్ అండి. ఈ సర్వరోగ నివారణి డ్రాప్స్ కంట్లో ఒక చుక్క, ముక్కులో 2 చుక్కలు, మళ్ళీ తర్వాత చెవులో ఒక 2 చుక్కలు కనుక వేసుకున్నట్లయితే మనకి సర్వరోగాలు నివారణ అవుతాయని మేము 10 ఏళ్లలో గమనించామండి. కళ్ళల్లో వేసుకోవడం వల్ల నిద్ర బాగా పట్టడము, బ్రెయిన్ చాలా యాక్టివ్గా ఉండడము, ఐసైట్ తగ్గడము గమనించాము. నాజిల్స్లో, ముక్కు రంధ్రాల్లో కనుక వేసుకున్నట్లయితే రెస్పిరేటరీ సిస్టము వెంటనే ఒక 2 సెకండ్స్లో ఫ్రీ అవుతుంది. ఆయాసం ఉండనండి, ఆయాసం కానీ ఆస్తమా కానీ బ్రీత్లెస్గా కానీ ఉన్నట్లయితే ఇది వితిన్ 2 సెకండ్స్లో తగ్గుతుంది. మళ్ళీ దీని తర్వాత ఇంకొకటి ఏంటంటే స్ట్రెస్ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారనుకోండి, నిద్ర పట్టక అలా ఇబ్బంది పడుతున్న వాళ్ళు కూడా దీన్ని వేసుకుంటే నిద్ర బాగా పడుతుంది, స్ట్రెస్ ఇమ్మీడియట్గా తగ్గుతుందండి. దూరాభారాలు ప్రయాణం చేసేటువంటి వాళ్ళు ఉంటారు, డ్రైవింగ్ చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళు కనుక ఇది కళ్ళల్లో వేసుకొని గమనించండి, వాళ్ళకి ఇంకా 3-4 గంటలు నిద్రపోకుండా చాలా చక్కగా వాళ్ళు వెహికల్ని నడపగలుగుతారు. తర్వాత ఎక్కడైనా బాగా అలిసిపోయాము, పొద్దున్నుంచి మధ్యాహ్నం అయిపోయింది, ఇక నేను పడుకోవాల్సిందే, నాకు పనులున్నాయి, ఇంకా నేను వర్క్ చేసుకోవాలనుకున్న వాళ్ళు మళ్ళీ ఈ కన్ను ముక్కు చెవులో వేసుకోండి. మళ్ళీ 3-4 గంటలు చాలా చక్కగా పనిచేసేటువంటి యాక్టివ్ మైండ్ సెట్ అనేది మీకు కలుగుతుందండి. సో దీంతోపాటు మీకు అంటే దీనిలో మెయిన్గా ఏంటంటే కళ్ళల్లో వేయటం వల్ల బ్రెయిన్, చెవులో వేయటం వల్ల బాడీలో హీట్ తగ్గడం, ముక్కులో వేయటం వల్ల బ్రీత్ సెట్ అవ్వడం వల్ల మన బాడీలో ఉన్నటువంటి పంచకోశాలు ఏవైతే ఉంటాయో ప్రాణమయ కోశము, మనోమయ కోశము రెండు సెట్ అవ్వడం వల్ల మన బాడీలో ఉన్నటువంటి అన్ని ఆర్గాన్స్ ఏవైతే ఉంటాయో మనకి హార్ట్ కానీ, స్టమక్ కానీ, మళ్ళీ తర్వాత లార్జ్ ఇంటెస్టైన్స్ కానీ, లంగ్స్ కానీ, కిడ్నీ కానీ, బ్లాడర్ కానీ, ఇవన్నీ ఇంటెస్టైన్స్ అన్నీ కూడా చాలా చక్కగా ఎఫెక్టివ్గా పనిచేస్తాయండి. మనకి ప్రాణశక్తి ఫస్ట్ మన బాడీలో ప్రాణశక్తి చాలా ఇంపార్టెంట్. ప్రాణశక్తిని మనం నెగ్లెక్ట్ చేస్తే అన్ని ఆర్గాన్స్ యొక్క ఫంక్షన్ యొక్క కెపాసిటీ తగ్గిపోతుంది. కాబట్టి అందరూ కూడాను ప్రాణశక్తిని పెంచుకోవడానికి ఈ యొక్క సర్వరోగ నివారణ డ్రాప్స్ బాగా పనిచేస్తాయండి. ఇది 10 సంవత్సరాల నుంచి నేను వాడుతున్నానండి, చాలా బాగుంది.
సో చాలా ముఖ్యమైన సమయాల్లో నేను బయటికి వెళ్ళేటప్పుడు ఇది జోలో పెట్టుకొని వెళ్తానండి. నమస్తే అండి, గోవర్ధనం గోశాల నుంచి Banda Lakshmana Sharma, senior psychologist, founder of Govardhanam Goshala. నేను మీకు 6 రత్నాలు, గోవర్ధనం గోశాల యొక్క 6 రత్నాలు పరిచయం చేస్తున్నాను. గో ప్రోడక్ట్స్ ఏవైనా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే మీరు బ్రాండెడ్ ప్రోడక్ట్స్ వాడి ఒకసారి ఇది కూడా వాడి చూడండి, మీరు ఖచ్చితంగా ఇది చాలా చాలా బాగుందని చెప్తారు. ఎందుకంటే నేను ఉట్టిగా చెప్పట్లా, 10 సంవత్సరాలు వాడి చెప్తున్నాను. పెద్దవాళ్ళు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇలా చెప్పారండి, బ్రాండ్ ప్రోడక్ట్ తోటి దీన్ని కాంపిటీషన్ తీసుకొస్తే ఇది ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ కొట్టినట్టుగా కొడుతుంది, నెంబర్ 1గా దీని యొక్క ఫీడ్బ్యాక్ ఉంటుందని చెప్పారండి. అందుకని మా దగ్గరే కాదు ఎక్కడైనా సరే గో ప్రోడక్ట్స్ని మీరు వాడండి, అవి చాలా అద్భుతంగా పనిచేస్తాయి అంతే. అయితే ఇది గో ఆయుర్ దంతమంజన్ అండి. ఇది పళ్ళపొడి, పేరుకి పళ్ళపొడి కానీ దీనివల్ల మనకేంటంటే మైండ్ యాక్టివ్ అవుతుంది, బాడీలో ఉన్న 12 ఆర్గాన్స్ యాక్టివ్ అవుతాయి. ఎందుకంటే దీనిలో కలిపిన ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉంటాయో భస్మము ఆక్సిజన్ పెంచేది, పంచగవ్య ఘీ దాన్ని మన నర్వస్ సిస్టమ్ దగ్గర నుంచి అన్ని సెల్స్ని చాలా రిజనరేట్ చేసేటువంటిది పంచగవ్య ఘీ. తర్వాత హర్బ్స్ కూడా ఉంటాయండి. హర్బ్స్ అంటే ఏముంటాయి మనకి? తులసి, గిలోయి, పుందన్నవ, ఇలా అన్నీ, అంటే ఒక్కొక్క ఆర్గానికి సంబంధించిన ఒక్కొక్క హర్బ్ కూడా ఇందులో జత చేయడం జరిగింది. అంటే దీనిని నేను తీసుకునే విధానం ఏం చెప్తానంటే, చిగురికి అప్లై చేసేసేసి దాన్ని వదిలేసేయండి. అంటే దాన్ని ఒక గంట సేపట్లో లోపల మింగేసేయండి, ఏం కాదు, హాయిగా ఉంటుంది. అంటే మొత్తము అన్ని పదార్థాలు ఇందులో లోపల పోయేవే కాదు. మీకు ఇబ్బందిగా అనిపిస్తే హాఫ్ అన్ అవర్ తర్వాత నోరు పుక్కిలించండి, పోతుంది. దీనివల్ల పంటి సమస్యలు ఏవైతే ఉంటాయో, పంటి నొప్పి కానీ, చిగురికి ఏమైనా కొంచెం బ్లడ్ రావడం కానీ, ఏమైనా వాపులు ఉండడం కానీ, ఇన్ఫెక్షన్స్ ఉన్నా కానీ ఇవి 100% తగ్గుతుందండి. ఏమన్నా కొంచెం డౌట్ ఉంటే 2 పూట్ల కనుక మీరు పెట్టినట్లయితే పూర్తిగా తగ్గుతుంది. అయితే దీని యొక్క అతి ముఖ్యమైనటువంటి బెనిఫిట్స్ ఏంటంటే, పంటికి మీకు శ్రీరామ రక్ష, నాలుకతో పాటు పళ్ళు పోటీ పడి నాలుక ఎన్నాళ్ళైతే ఉంటుందో చివరి రోజు వరకు మన పళ్ళు కూడా చాలా వరకు చాలా రోజుల వరకు మన పళ్ళు మనతో పాటు ఉంటాయి, చక్కగా మనం తినగలుగుతాం. పళ్ళు పోయినప్పుడు మనము ఏ ఆహారమైనా సరిగా తినలేమండి, మనము జీర్ణం సరిగా కాదు కూడా, నమలలేం కాబట్టి. ఓకే అండి, ఇంకో ప్రోడక్ట్తో మళ్ళీ మనం. నమస్తే అండి, బందా లక్ష్మణ శర్మ, గోవర్ధనం గోశాల, బండ్లగూడ, నాగోల్, తట్టెన్నారము, senior psychologist, founder of Govardhanam Goshala. Govardhanam Goshala go ప్రోడక్ట్స్లో 6 రత్నాలలో ఒక రత్నాన్ని సబ్బుని ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. ఈ సబ్బుని ఇది ఈ సబ్బు ఏదైతే ఉందండి పంచగవ్య సబ్బు, ఇది పంచగవ్య ఘీ. అంటే పంచగవ్య అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రపంచం మొత్తము ఈవెన్ క్యాన్సర్ కూడా తగ్గించడానికి పంచగవ్య చాలా హెల్ప్ చేసింది కాబట్టి అతి ముఖ్యమైన ప్రోడక్ట్స్ని ప్రతి ప్రోడక్ట్లో కూడా నేను కలుపుతూ ఉంటాను. అలాగే సబ్బులో కూడా కలిపాను. శుద్ధమైన కోకోనట్ అండ్ పంచగవ్య ఘీ ఉంటుందండి. సో ఈ రెండింటిని మీరు కలిపి, అంటే ఈ రెండింటిని కలిపి చేసినటువంటి సబ్బు అవడం వల్ల మీరు దీన్ని వాడినప్పుడు చర్మ సౌందర్యం వస్తుంది. తర్వాత డ్రై ఉంటుంది స్కిన్ కొంతమందికి, ఆ డ్రై కాకుండా ఉంటుంది. మళ్ళీ అంటే ఫ్రెష్నెస్ కూడా మీరు ఎక్స్పీరియన్స్ చేసండి ఈ యొక్క పంచగవ్య సబ్బుతోటి. అయితే ఈ సబ్బు యొక్క ఫీడ్బ్యాక్ కూడా చెప్పదలుచుకున్నానండి. ఒక అతను లండన్లో ఉంటాడండి. అతను ఈ సబ్బు తీసుకున్నప్పుడు వాళ్ళ వైఫ్ గురించి ఎవ్రీ టైం ఇండియాకి వచ్చినప్పుడు చాలా సబ్బులు తీసుకెళ్తాడు. నేను అడిగాను, సార్ ఏంటి మీ ఫీడ్బ్యాక్ స్పెషల్ ఏంటంటే, ఇది పియర్ సబ్బు కన్నా చాలా బాగుంది, మీరు ఏం కలిపారో తెలియదు కానీ ఆ ఫ్రెష్నెస్ బాగుండడం వల్ల వేరే సబ్బు ఎంత కాస్ట్లీ సబ్బు లండన్లో ఎంత మంచి సబ్బు వాడినా కూడా మాకు ఈ సాటిస్ఫాక్షన్ కలగలేదు. ఒక సలహా కూడా ఇచ్చిపోయాడు, మీ గోశాల బాగా నడవాలంటే కనుక ఈ సబ్బుని మీరు మార్కెట్ చేసుకోండి, నెంబర్ 1 ప్రోడక్ట్గా మీరు దీన్ని గుర్తిస్తారు మీ కస్టమర్స్ కూడా, మీ గోశాల బాగా రన్ అవుతుంది కూడా ఈ ఒక్క సబ్బుతోటే. మొత్తం కాన్సన్ట్రేషను నెయ్యి కన్నా ఎక్కువ సబ్బు మీద పెట్టమని చెప్పడం జరిగిందండి. అయితే ఎవరైనా సరే మనకి ప్రతి ఒక్కళ్ళు ప్రయత్నం చేయకుండా ఏది ప్రూవ్ చేయలేం కదండి. అమృతం తాగితే కానీ మనకి అమృతం యొక్క లాభం తెలియదు. అలానే ప్రోడక్ట్స్, గో ప్రోడక్ట్స్ని వాడాలండి. వాడినప్పుడే మీకు ఆ డిఫరెన్స్ తెలుస్తుంది. ఆ అవేర్నెస్ గురించే ప్రతిసారి ఈరోజు ఒక సీనియర్ సైకాలజిస్ట్గా నాకు దగ్గర దగ్గర 7-8 లీడ్స్ అంటే నాకు కన్సల్టేషన్స్ నేను ఆపుకున్నానండి. 7-8 కన్సల్టేషన్స్లో అంటే
షూటింగ్ అవుతుంది దీని తర్వాత ఇది లాస్ట్ కదా.
7-8 కన్సల్టేషన్స్ అంటే ఒక్కొక్క కన్సల్టేషన్ నేను 3000 ఛార్జ్ చేస్తా అండి. 20,000 రూపాయలు నా కన్సల్టేషన్ ఆపుకొని నేను ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే గో ఉత్పత్తుల్ని ప్రమోట్ చేయడానికండి. ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆవు గురించి ఎక్కడొక్కడ త్యాగం చేస్తున్నారు వాళ్ళ టైంని కానీ వాళ్ళ మనీని కానీ. అందరూ కూడాను గో ప్రోడక్ట్స్ వాడితే కానీ ఆ త్యాగానికి ఫలితం ఉంటుందండి. గోవు ఎన్నాళ్ళైతే భూమి మీద ఉంటుందో అన్నాళ్ళు మాత్రమే లైఫ్ ఉంటుందండి. అందుకని మీరందరూ కూడా ఈ ప్రోడక్ట్స్ వాడండి. చివరిగా ఆరో రత్నం అనేటువంటిది మీకు నేను ఒక మంచి మెడిసిన్ వాడుతున్నానండి. Banda Lakshmana Sharma, Govardhanam Goshala, founder of Govardhanam Goshala.
సీనియర్ సైకాలజిస్ట్ మాట్లాడుతున్నాను అండి. నా సైకాలజీ పేషెంట్స్ అందరికీ కూడా నేను ఇచ్చేటువంటి ఈ యొక్క గో ప్రోడక్ట్స్లో మంచి ప్రోడక్ట్ ఏంటంటే ఇదండి, మేధా అర్క్. స్ట్రెస్ని తగ్గిస్తుంది, నిద్రని బాగా పట్టేట్లు చేస్తుంది. నిద్ర బాగా పట్టని వాళ్ళు ఎవరైతే ఉంటారో ఒక 5-6 మూతలు దీంట్లో వేసుకొని డైరెక్ట్గా తాగేస్తే నిద్ర ఎఫెక్టివ్గా పడుతుందండి. నిద్ర బాగా పట్టిన వాళ్ళైనా సరే డీప్ స్లీప్ అనేది బాగా పడుతుంది. ఎంత డీప్ స్లీప్ ఉంటే అంత ఆరోగ్యం అనేది, అంత మజిల్స్ అనేవి చాలా రిలాక్స్ అవుతాయి. ఎవరి మజిల్స్ అయితే బాగా రిలాక్స్ అవుతాయో వాళ్ళ హెల్త్ బాగా ఇంప్రూవ్ అవుతుందండి. అందుకని ఈ యొక్క ప్రోడక్ట్ని నిద్రకి, స్ట్రెస్కి తయారు చేసినటువంటి ప్రోడక్టు ఇది. అర్క్ లాగా చాలా ఘాటుగా ఉండదండి, వాటర్ లాగే ఉంటుంది. దీన్ని 3 టైమ్స్ డిస్టిలేషన్ చేసి మైండ్కి సంబంధించినటువంటి ముఖ్యమైన హర్బులు కలపడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రోడక్టు నిద్రకి ఒక అద్భుతమైనటువంటి ఒక న్యాచురల్ రెమెడీ అండి. బయట మందు కొట్టి తర్వాత లేకపోతే అనేక రకాలైన స్లీపింగ్ ట్యాబ్లెట్స్ వేసుకుంటారు. ఇది ఒకసారి వాడి చూడండి, ఇది కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సో మీరందరూ కూడా గోవర్ధన గోశాలని ఒకసారి సందర్శించండి, ఒకసారి చూసి గో ప్రోడక్ట్స్ అన్నీ కూడా మీకు కొనాలని కోరుకుంటున్నాను. అలానే కొత్తపేటలో ఆర్కేపురంలో, కొత్తపేటలో రామకృష్ణాపురంలో మా యొక్క స్టాల్ కూడా, మా యొక్క షాప్ ఉంటుందండి. గోవర్ధనం గోశాల ఆఫీసు అండ్ సేల్స్ ఉంటుంది. ప్రతి శనివారము తప్పకుండా మూల సంతలో మేము స్టాల్ పెడతామండి. ఇవాళైతే నాకు రైట్ సైడ్లో స్టాల్ ఉందండి. నెయ్యి కానీ నేను చెప్పిన 6 రత్నాలు కానీ అక్కడ దొరుకుతాయి. స్టాల్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా తప్పకుండా కొనండి. మీ అందరికీ ఈ కామర్స్ వెబ్సైట్ యొక్క డిజైన్ అనేది చాలా తక్కువ ధరకి నేను చేస్తాను. ఒకసారి నన్ను కలవండి. లాస్ట్ టైం చెప్పిన దానికి ఇప్పుడు చెప్పిన దానికి ఒక 10 మెంబర్స్ యాడ్ అయ్యారండి. 10 మెంబర్స్ ద్వారా ఇంకా బిజినెస్ బాగా పెరుగుతోంది. సో మీరు మీ బిజినెస్ కూడా బాగా పెరగాలనుకుంటే నేను తయారు చేసేటువంటి ఈ కామర్స్ వెబ్సైట్ మీ గురించి మీరు వాడుకోండి. ఆన్లైన్ ఆఫ్లైన్లో మీరు వాడుకోండి. అలానే మూల సంతని కూడా రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే 365 360 డేస్ అంటే మూల సంతని రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే మీ యొక్క సర్వీసెస్ని కూడా ఈ కామర్స్లో పెట్టండి. తద్వారా అందరూ ఎక్కువ కొనుక్కుంటారు. ఎక్కువ మంది ఇళ్లలో కొనుక్కునేటువంటి సాంప్రదాయం బాగా పెరిగింది కాబట్టి మూల సంత ఖచ్చితంగా ఒక ఈ కామర్స్ వెబ్సైట్ చేసుకోవాలని వాళ్ళ ఆర్గనైజర్స్ నేను కోరుకుంటున్నాను అండి. Thank you అండి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.